హాయ్, అత్తమ్మ రుచులకి స్వాగతం. ఈరోజు మా అత్తమ్మ స్పెషల్ మీకు ఏం చేశారో తెలుసా? boda kakarakaya pulusu.
kakarakaya pulusu పెడతాను. సరిపోయేంత ఆయిల్, 4 పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, 4 ఉల్లిగడ్డలు, ఆనియన్ పేస్టు ఒక్క గడ్డ, అల్లం కొంచెము, కళ్యమాకు కొంచెము, ధనియాల పొడి ఒక చెంచా. ఇవి మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయినాక boda kakarakaya ముక్కలు వేస్తా. ఫ్రై అయింది, ఆనియన్ ఫ్రై అయింది. పసుపు వేస్తాను. ఇక boda kakarakayలు వేస్తాను. కాయలే కాయలే కాట్లు పెట్టుకొని కాయలే కాయలే పులుసు పెట్టుకుంటే బాగుంటుంది. boda kakarakayలు కొంచెం ఫ్రై అయినాయి. ఇక చారు వస్తా. మిరప్పొడి ఒక 2 స్పూన్లు మిరప్పొడి, సాల్ట్ ఇది 2 చెంచాలు, చింతపండు చారు పోస్తున్నా. వాటరు ఇక కొంచెం వాటర్ వేస్తున్నా, పుల్లగా ఉంటుందని. ఒక్క 20 నిమిషాలు అయితే పులుసు అవుతుంది. మెంతి పొడి కొంచెం అంతా. 20 నిమిషాలు అయితే అయిపోతుంది. kakarakaya pulusu అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేస్తాను.
మా అత్తమ్మ చేసిన boda kakarakaya pulusu నచ్చితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి.